క్షణాల్లో ఆ విజన్లో పొందుపరిచినటువంటి పది సూత్రాల్ని కూడా ఈ వేదిక మీద లాంఛనంగా మనందరం వీక్షించబోతున్నాం. ఇప్పుడు గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యుల్ని రిమోట్ ద్వారా vision twenty forty seven స్వర్ణాంధ్ర విజన్ని ఆవిష్కరించవలసిందిగా మనవి చేస్తున్నాం. మీ మీ చేతుల్లో ఉన్న ప్లగ్ కార్డ్స్ అన్నీ చూపిస్తూ మీ ఆనందాన్ని, మీ సంతోషాన్ని, అలాగే మీ చప్పట్లని అందించవలసిందిగా మనవి చేస్తున్నాం. Swarnandhra at twenty forty seven, ten principles, one vision. ఆ విజన్ డాక్యుమెంట్ని గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు వేదిక మీద ఉన్న అతిథులందరికీ అందించి ఆవిష్కరించబోతున్నారు. మరి మనందరం ఎప్పుడెప్పుడు అని వేచి చూస్తున్నటువంటి తరుణం రానే వచ్చింది. Launch of vision Swarnandhra twenty forty seven. Andhra Pradesh రాష్ట్రం అభివృద్ధి పదంలో ఒక విప్లవాత్మకమైన మార్పు దిశగా ప్రయాణం ప్రారంభించింది. ఆ విజన్ డాక్యుమెంట్ని గౌరవనీయులైన ముఖ్యమంత్రి వారి స్వహస్తాలతోటి ప్రారంభోత్సవం చేస్తున్నటువంటి శుభ తరుణాన్ని మనమందరం వీక్షిస్తున్నాము. ఒక సంపన్నమైన, ఆరోగ్యవంతమైన, సంతోషకరమైన ఆంధ్రప్రదేశ్ కోసం ఈ మహాప్రస్థానంలో పాల్గొనడం నిజంగా గర్వకారణం. మన సమిష్టి లక్ష్యం మన రాష్ట్రాన్ని సంపదతో, ఆరోగ్యంతో మరియు ఆనందంతో నిండిన అత్యాధునిక స్వర్గధామంగా తీర్చిదిద్దడం లక్ష్యంగా మన ముఖ్యమంత్రి వర్యులు రిలీజ్ చేసినటువంటి స్వర్ణాంధ్ర at twenty forty seven, the official document. Ladies and gentlemen, గట్టిగా మన చప్పట్లతోటి మన అభినందనలు తెలియచేద్దాం. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు స్వర్ణాంధ్ర at twenty forty seven vision డాక్యుమెంట్లో స్వహస్తాలతో తన సంతకాన్ని చేస్తున్నటువంటి క్షణాన్ని మనం వీక్షిస్తున్నాం.
Andhra Pradesh కేవలం ఒక రాష్ట్రం మాత్రమే కాదు, ప్రగతికి, సాంప్రదాయాలకు మరియు దృఢ సంకల్పానికి ప్రతీక అంటూ మన కోసం, మన ప్రగతి కోసం చేస్తున్నటువంటి ఈ విజన్ మనందరం నిజంగా అదృష్టవంతులుగా భావించాలి. గట్టిగా చప్పట్లతోటి అభినందనలు మరియు శుభాశీస్సులు అందిద్దాం. ఈ మహత్తరమైన ఘట్టం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు. మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు, డిప్యూటీ సీఎం గారు, అలాగే ఇతర మంత్రులు కూడా తమ సంతకాన్ని చేస్తున్నటువంటి క్షణాన్ని చూస్తున్నాం. స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ని it's dedicated to the nation and people of Andhra Pradesh అంటూ రాశారు ముఖ్యమంత్రి గారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, జాతికి అంకితం చేశారు స్వర్ణాంధ్ర at twenty forty seven. Thank you sir, thank you very much. The state of Andhra Pradesh, under the dynamic leadership of Sri Nara Chandrababu Naidu, Honorable Chief Minister, embarked on a journey for transforming the state of Andhra Pradesh and has become a major driver for Viksit Bharat.